మిథున దేవాల విషయంలో శారదమ్మతో పాటు సత్యమూర్తి కూడా దేవ మంచి మనిషిలాగా మారి రౌడీయిజం వదిలేసి మంచి భర్తలాగా మిథునకి తోడుగా ఉంటే అంతకన్నా కోరుకునేది ఏముంది అంటూ తన మనసులో మాటని శారదమ్మతో చెప్పడంతో ఒక్కసారిగా శారదమ్మ మురిసిపోతుంది. దేవా తెచ్చిన బట్టల్ని పదే పదే చూసుకుంటూ నా కొడుకు నా కోసం తెచ్చిన చీర, కష్టపడి తెచ్చిన చీర అన్నట్టు చెప్పుకుంటూ ఉంటే, శారద ఒక్క చీరకి నువ్వెంత సంతోషపడుతున్నావు, అలాగే ప్రతిరోజు మన బిడ్డ కష్టపడి రౌడీయిజం జోలికి వెళ్లకుండా ఆ పురుషోత్తం దగ్గర పని చేయకుండా ఉండి పని చేసుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ చక్రంగా చూసుకుంటూ బాధ్యతాయుతంగా ఉండే ఒక కొడుకులాగా భర్తలాగా ఉంటే ఎంత మురిసిపోతావో ఏమో నువ్వు అని అయితే అంటూ ఉంటే, ఖచ్చితంగా అది జరుగుతుందండి, గుడిలో పూజారి నాకు ఖచ్చితంగా చెప్పారు, నేను అదే నమ్ముతున్నాను, నమ్మడమే కాదు జరుగుతూ ఉన్నాయి కూడా అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయితే శారదమ్మ సత్యమూర్తి మాట్లాడుకున్న మాటలు సూర్యకాంతం విని అమ్మో అమ్మో అమ్మో, ప్రమోదిని యొక్క భర్తని మార్చి జాబుకు పంపించింది, ఇంట్లో అత్తామామల్ని మార్చేసింది, దేవాని ఏకంగా తన కొంగును కట్టేసుకుంది, ఇలానే జరిగితే రేపు నా పరిస్థితి ఏంటి, ఈ ఇంట్లో వాటా సంగతి ఏంటి, వీళ్ళ వాటా నేను కొట్టేద్దాం అనుకుంటే ఇలా జరుగుతుందేంటి అన్నట్టు బాగా ఆలోచించుకుంటుంది. అసలు ఈ త్రిపుర ఏం చేస్తున్నట్టు, వాళ్ళ ఆడబిడ్డను తీసుకొని ఇంట్లో పోయి పెట్టుకోకుండా ఆవిడ అక్కడ ఏం చేస్తున్నారో ఏమో, ఇక్కడ మాకు వదిలేసి అన్నట్టు తిట్టుకుంటూ ఉంటుంది. ఒక్కసారి ఫోన్ చేద్దాంలేనైతే అనుకుంటూ ఉంటే ఇంతలో మిథున వాళ్ళ బామ్మ మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు హరివర్ధన్ కానీ లలితమ్మ కానీ మిథున గురించి పాజిటివ్గా ఉన్నారనమాట, దేవాని అల్లుడుగా ఒప్పుకుంటున్నారు. అందుకని పురుషోత్తంని దేవాకి దూరంగా ఉంచేలాగా చేయాలని కేసులని రీఓపెన్ చేయించాడు కదా హరివర్ధన్. అయితే ఆ కేసులన్నిటికీ దేవాకి సంబంధం లేదు, జస్ట్ పురుషోత్తం మీద ఉన్న కేసులే అనమాట. ఆ కేసుల తర్వాత, ఆ కేసులన్నీ పెట్టిన తర్వాతే దేవ తనతో జతవడం జరిగింది అని అయితే మొత్తం తెలుసుకుంటాడనమాట. ఎలా అయినా సరే దేవాకి ఇట్లా సంబంధం లేదు, అలాంటప్పుడు తప్పు చేయని వ్యక్తిని ఇందులో ఇరికించకూడదు, ఆ పురుషోత్తంకి శిక్ష పడేలాగా చేయాలి, రాజకీయంగా తను ఎదిగితే చాలా కష్టమవుతుంది అని బాగా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. ఓ వైపు త్రిపుర ఏంటి ఎలా తీసుకుని రావాలి మిథునానని అయితే ఆలోచిస్తూ ఉంటే, హరివర్ధన్ ఏంటి దేవా మీద ఇలా ఏంటి కేసులు లేకుండా మిథున ఎందుకంటే ఇష్టపడుతుంది కాబట్టి దేవాని మిథునాన్ని కలపాలనే చూస్తున్నాడు అనమాట, విడదీయాలని అనుకోవడం లేదు. కానీ పురుషోత్తం ఏంటి వీళ్ళిద్దరిని విడదీసేయాలి, రాజకీయంగా నేను ఎదగలేను అన్నట్టు అనుకుంటూ ఉన్నాడు. కానీ త్రిపుర ఇప్పుడు ఎలా అయినా సరే దేవాని మిథునని విడగొట్టేసేయాలి, దానికోసం పురుషోత్తంతో చేతులు కలపడానికి రెడీగా ఉందన్నమాట. ఇక ఈ సూర్యకాంతం ఏంటి నెత్తి మీద తడిగుడ్డ ఒకటేసుకొని ఇంట్లోంచి పంపించకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది, ఇప్పటికే నాకు వాల్యూ లేకుండా పోయింది, ఇంట్లో పనులు కూడా చేయాల్సి వచ్చిన పరిస్థితికి వస్తుంది, ఎన్ని రోజులు తప్పించుకుంటాను, ముఖ్యంగా దీన్ని ఇంట్లోంచి పంపించేసేయాలి, ముందు ఆ త్రిపురకి ఫోన్ కొడదామన్నట్టు త్రిపురకి ఫోన్ కొడుతుంది. ఇంతలో దేవాతో మాట్లాడాలన్నట్టు మిథున పైకి వెళ్తుంది. దేవా కష్టపడి పనిచేశాడు కదా, అందులోనూ తనకు అలవాటు లేని పని కూలి పని చేశాడు. భుజాలంతా బాగా రెడ్డెక్కిపోయి ఉంటే ఆయింట్మెంట్ కోసం ఆయింట్మెంట్ ఇవ్వాలన్నట్టు వస్తుందన్నమాట. కానీ దేవా అంటే చిరాకు పడుతూ ఉంటాడు. అయితే ఇన్ని రోజులకి అసలు నువ్వు మాట వింటావని అనుకోలేదు దేవా, మీ అమ్మ నాన్న అంటే ఎంత ఇష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, వాళ్ళ కోసం కష్టపడి పనిచేసి బట్టలు తీసుకురా అని చెప్పగానే వాళ్ళ గురించి ఆలోచించి బట్టలు తీసుకొచ్చావంటూ వాళ్ళు నువ్వు ఎలా ఉండాలో కోరుకున్నారో అలానే ఈ రోజు ఉన్నావు అని చెప్పడంతో దేవా కూడా ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతాడు. ఇక ఖచ్చితంగా పురుషోత్తంకి దూరం అవ్వడం ఖాయం.